హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న రైతులందరి కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మన ఏపీలో ఉన్న రైతులైతే చాలా డేస్ నుంచి అయితే అన్నదాత సుఖీభవ పథకం డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మన ఏపీ ప్రభుత్వం రైతులకైతే మంచి శుభవార్తను అందించనుందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అయితే జమ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. సో చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న రైతులకు ఎంతో కొంత ఫినాన్షియల్గా అయితే యూస్ఫుల్ అవుతుంది. సో ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు ఈ మొదటి విడత డబ్బులు అయితే సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే పడతాయండి. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు టూ థౌజండ్ రూపీస్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ స్కీమ్ కింద అయితే ఈ టూ థౌజండ్ రూపీస్ అయితే పడతాయండి. అండ్ ఫైవ్ థౌజండ్ రూపీస్ వచ్చేసి మనకు ఏపీ ప్రభుత్వం నుంచి అయితే పడటం జరుగుతుంది. సో టోటల్గా సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే మనకు మొదటి విడతగా అయితే రావడం జరుగుతుంది. సో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ట్వంటీ థౌజండ్ రూపీస్ వచ్చేసి మనకు మూడు విడతల్లో అయితే రావడం జరుగుతుందండి. సో ఇందుట్లో మొదటి విడత వచ్చేసి మనకు ఈ మంత్ నుంచే ఇప్పుడు స్టార్ట్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ డబ్బులు వచ్చేసి మన అకౌంట్లో పడాలి అంటే కంపల్సరీగా కేవైసీ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. సో ఈ కేవైసీ కంప్లీట్ అయి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. సో ఈ అమౌంట్ అప్పుడే మనకు తప్పనిసరిగా ఈ కేవైసీ కంప్లీట్ చేసిన వాళ్ళకు మాత్రమే వస్తుందండి. అయితే ఈ ఈకేవైసీ వచ్చేసి మనం చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో మన రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళేసి కూడా మన ఆధార్ కార్డుతో ఈకేవైసీ చేయించుకోవాలి. లేకపోతే మనము నియర్ బై ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి కూడా మనము కేవైసీ అయితే చేయించుకోవచ్చు. సో మీ సేవ అధికారిక వెబ్సైట్కి వెళ్ళేసి మనము ఆన్లైన్ ఈకేవైసీ చేయించుకుంటే, ఆధార్ కార్డ్ తోటి అప్డేట్ చేయించుకుంటే అప్పుడే మనకు కేవైసీ అయితే కంప్లీట్ అవుతుందండి. సో వన్స్ కేవైసీ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు వచ్చేసి మన బ్యాంక్ అకౌంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి అప్పుడే మనకు ఈ స్కీమ్ యొక్క డబ్బులు అయితే మన అకౌంట్లో పడటం అయితే జరుగుతుందండి. లేకపోతే మనకు డబ్బులు పడే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. అయితే మనము ఈ అమౌంట్ ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే మన బ్యాంక్ నుంచి అయితే ఎస్ఎంఎస్ వస్తూ ఉంటుంది కదా అండి. సో అలా ఎస్ఎంఎస్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మన మొబైల్ బ్యాంకింగ్ యాప్ లేదా నెట్ బ్యాంకింగ్ అయితే ఉంటుంది కదా, దాంట్లో లాగిన్ అయ్యి కూడా మన బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు యాప్ ద్వారా కూడా పీఎం కిసాన్ లేదా ఏపీ రైతు పథకం వెబ్సైట్లో వెళ్ళి కూడా మనము ఎలిజిబిలిటీ లిస్ట్ వల్ల కూడా మనం చెక్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ఇవన్నీ వేస్లో మీరు బ్యాలెన్స్ అనేది అమౌంట్ పడిందా లేదా మీ అకౌంట్లో అనేది చెక్ చేసుకోవచ్చు. సో మొత్తానికైతే రైతులకు ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ అకౌంట్లో అయితే ఈ మంత్లో డబ్బులు అయితే పడతాయి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నియర్ బై ఉన్న మీ సేవా సెంటర్కి కానివ్వండి, రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయినా కూడా మీకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో బబ్బాయ్ అండి. This is a information, hope you understand. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you and bye. Like and.